Audio Jungle.
Hi అండి, welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ Murralleidharr, Astro Numerologist. ఈరోజు మనం చెప్తున్న టాపిక్ ఏంటంటే ముత్యం. అంటే నవగ్రహాల్లో రెండో రత్నం ముత్యం. ఈ ముత్యం యొక్క ప్రత్యేకత ఏంటి, ఈ ముత్యం ధరించడం వల్ల కలిగే లాభాలేంటి, ఈ ముత్యం ధరించేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి, ముత్యం ధరించిన తర్వాత చేయవలసిన రెమెడీస్ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వివరించబోతున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. అలానే ముఖ్యంగా వీటికి సంబంధించిన రెమెడీస్ మనం పాటించినప్పుడు మాత్రమే మనం ఏ రత్నం ధరించినా సరే వాటి వల్ల పొందే లాభం అనేది ఉంటుంది తప్ప, ముత్యం కానీ ఎనీ స్టోన్ మనం ధరించిన తర్వాత కనీసం కొన్ని నియమాలు అనేవి పాటించాలి. అప్పుడు మాత్రమే వాటి వల్ల ఫలితాలు మనం పొందడం అనేది జరుగుతుంది. అంతే తప్ప ఎవరో ఏదో చెప్పారని ఆ రత్నధారణ చేసిన తర్వాత వాటి నుంచి వచ్చే ఫలితాలు మనకు ఎటువంటి రాకపోతే సరే ఇవన్నీ కూడా ఒక ట్రాష్ అని మనలో ఒక విధమైన ఆలోచన అనేది కలుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా కొన్ని నియమాలు పాటించండి, వీటికి సంబంధించి రెమెడీస్ చేయండి. అప్పుడు మాత్రమే మనం అనుకున్న సమస్యల నుంచి మనం బయటపడడం అనేది జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా వీటికి సంబంధించిన నియమాలు ఏంటి, రెమెడీస్ ఏంటి తెలుసుకోవాలనుకుంటే సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. అలా మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, మీ పిల్లలకు మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్నప్పుడు మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మేము ఇచ్చే నేమ్లో ఏమేమి విషయాలు ఉంటాయి అనుకుంటే, ఎవరైతే నేమ్ కరెక్షన్ చేయించుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన అదృష్ట వివరాలు, ఈ lucky stone, lucky numbers, lucky colours, lucky days, lucky mobile number, lucky vehicle number, ఇలా వాటికి సంబంధించిన అదృష్ట వివరాలన్నీ కూడా ఆ చార్ట్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మీ పేరులో ఉన్న వైబ్రేషన్స్ కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వైబ్రేషన్స్ కానీ తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ ద్వారా మీ వివరాలు తెలియపరచండి. మీకు ఎటువంటి రుసుము తీసుకోకుండా వాటిలో ఉన్న వైబ్రేషన్స్ ఏంటా అనేది, లేదా మీకు నేమ్ కరెక్షన్ అవసరం ఉందా లేదా అనే విషయాలు కూడా మీకు తెలియపరచడం అనేది జరుగుతుంది. ఓకేనండి. జనరల్గా ఈ ముత్యం ఈ ముత్యం ఎవరు ధరించాలి, వాటి వల్ల మనకి లాభాలు ఏంటి, వాటి వల్ల లాభాలు ఏ విధంగా మనం పొందాలి, ఏ విధంగా మనకి లాభాలు చేకూరుతాయి, వాటికి సంబంధించిన రెమెడీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. జనరల్గా ఈ ముత్యం అనేది సముద్ర గర్భంలో మనకి లభించే ఒక సేంద్రియ సేంద్రియంగా మనకు లభించే దాన్ని సహజ సిద్ధంగా పుట్టిన ఈ ముత్యం. ఇది వాటికి సంబంధించిన ఆల్చిప్పల్లో దొరకడం అనేది జరుగుతుంది. అయితే ఇది ఆర్టిఫిషియల్గా కూడా బయట దొరకడం అనేది జరుగుతుంది. అయితే వాటి యొక్క ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇటువంటి ముత్యాలు కాకుండా మన సముద్ర గర్భంలో దొరికిన ముత్యాలు అంటే కొంచెం మనం చూడటానికి వైటిష్గా ఉంటాయి, కొంచెం గోధుమ కలర్లో ఉంటాయి. ఇలా ఈ విధంగా ఈ ముత్యాలు ఉండడం అనేది మనం వాటిని ఎలాంటివన్నీ మనం కొంతవరకు మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. అయితే వీటిని ఎవరు ధరించాలి అనుకున్నట్లయితే జనరల్గా ఈ న్యూమరాలజీ పద్ధతిలో చూసుకున్నట్లయితే రెండో సంఖ్య జాతకులు లేదా డెస్టినీ నెంబర్ గల వ్యక్తులు, అలానే ఈ రెండో సంఖ్యలో పుట్టినవారు అంటే రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఈ తేదీలో పుట్టినవారు అందరూ కూడా చంద్రగ్రహ జాతకులుగా చెప్పొచ్చు. ఈ చంద్రగ్రహ జాతకులు అందరూ కూడా ఈ ముత్యాన్ని ధరించవచ్చు. ఇంకా జాతక పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మీకు కర్కాటక రాశి వారు కానీ, లేదనుకుంటే మీనరాశి వారు కానీ, లేదనుకుంటే ధనుసు రాశి వారు కూడా మనం ఈ ముత్యాన్ని ధరించవచ్చు. అలానే ఈ నక్షత్ర పరంగా చూసుకున్నట్లయితే మాత్రం రోహిణి, హస్త, శ్రవణ నక్షత్ర జాతకులు కూడా ఈ నక్షత్ర జాతకులు అందరూ కూడా ఈ ముత్యాన్ని ధరించవచ్చు. అలాగే చంద్ర మహాదశ జరుగుతున్నప్పుడు, చంద్రుడు అంతర్దశ జరుగుతున్నప్పుడు, లేదంటే చంద్రగ్రహం అంటే ఈ చంద్రుడు పాపగ్రహాలతో చూడబడినప్పుడు లేదా పాప స్థానాల్లో ఉండేటప్పుడు ఈ ముత్యాన్ని మనం ధరించవచ్చు. అయితే ఈ ముత్యాన్ని ధరించేటప్పుడు తీసుకోవలసిన నియమాలు ఏంటి, వాటిని ఏ విధంగా మనం ధరించాలి అనుకున్నట్లయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే సోమవారం నాడు కానీ లేదా పౌర్ణమి రోజున కానీ ఈ ముత్యాన్ని మనం ధరించాలి. ఆ రోజు చంద్రుడికి సంబంధించిన ఆ మంత్రం ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి, అలాగనే పాలతో కానీ నీళ్ళతో కానీ దాన్ని శుద్ధి చేసి దాన్ని ధరించవలసి ఉంటుంది. అయితే ఎవరు ఏ ఉంగర అంటే ఏ వేలికి ధరించాలి అనుకున్నట్లయితే మగవాళ్ళు వచ్చేసరికి ఆ కుడి చేతి ఉంగర వేలుకి కానీ ఎడమ చేతి అదే కుడి చేతి ఉంగర వేలుకి కానీ లేదనుకుంటే చిటికిన వేలుకి కానీ ధరించవచ్చు. అలాగని మీనరాశి వారు కానీ ధనుసు రాశి వారు కానీ చూసుకున్నట్లయితే చూపుడు వేలుకి ధరించాలి. అదేవిధంగా స్త్రీలైతే ఎడమ చేతి ఉంగర వేలుకి కానీ లేదా చిటికిన వేలుకి కానీ, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ధనుసు రాశి వారు కానీ మీనరాశి కానీ ఉంగర వేలుకి ధరించవలసి ఉంటుంది. సహసిద్ధంగా ఈ ముత్యం వల్ల కలిగే లాభాలు చూసుకున్నట్లయితే చంద్రుడు సంబంధించింది ఈ ముత్యం. చంద్రుడు మనస్కారకుడు కాబట్టి ఈ ఉంగరం అంటే ఈ ముత్యం ధరించడం వల్ల మనకి ఎలా ఉంటుందంటే మానసిక ప్రశాంతతని చాలా చేకూరుతుంది. అలాగే నిద్ర చాలా బాగా పడుతుంది. అలాగే చంద్రుడు ప్రే ప్రేమకు చిహ్నం కాబట్టి భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు లేకుండా వాటి మధ్య వాళ్ళ మధ్య ప్రేమని పెంచుతుంది, వారి మధ్య అనురాగాన్ని పెంచుతుంది. వాళ్ళ మధ్య ఎటువంటి గొడవలు లేకుండా వాళ్ళ యొక్క సంసార జీవితం సాఫీగా సాగడానికి ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది స్త్రీలకి చాలా చాలా ఒక ఉపయోగకరమైనది. ఇది కల్ప తరుగమని చెప్పొచ్చు. ఏంటి వాళ్ళకి స్త్రీలకు ముఖ్యంగా ఎందుకు అంత వాళ్ళకి అంటే వాళ్ళకి సంబంధించిన ఎటువంటి చర్మ సమస్యలు కానీ, లేదనుకుంటే సంసార జీవితంలో ఉన్న సమస్యలు కానీ, లేదా సంతాన ఉత్పత్తిని కానీ, ఋతు సమస్యలు కానీ, అలాగే ఆ యూరినల్ ప్రాబ్లమ్స్ అనేవి చాలామంది కూడా లేడీస్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంటాయి. ఇవన్నిటినీ కూడా ఈ ముత్యం ధరించడం వల్ల వాళ్ళకున్న సమస్యలను కొంతవరకు తగ్గిస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాళ్ళకి వైధవ్యం కలగకుండా సాధ్యమైనంత వరకు కూడా ఇది ఉపయోగపడుతుందని ముఖ్యంగా చెప్పొచ్చు. అయితే ఇవన్నీ కూడా జరగాలి అనుకుంటే కొన్ని నియమాలు అనేవి మనం పాటించాలి. ఎందుకంటే మనం ఈ స్టోన్ ధరించిన తర్వాత వాటికి సంబంధించిన నియమాలు పాటించినప్పుడు, వాటికి సంబంధించిన రెమెడీస్ చేసినప్పుడు మాత్రమే వాటి యొక్క ఫలితాలు ఇంకా అధికంగా మనం పొందడం అనేది జరుగుతుంది. ఏంటి ఆ నియమాలు అనుకున్నట్లయితే సాధ్యమైనంత వరకు కూడా చెప్పాను కదండి, సోమవారం నాడు ఇది ధరించవలసి ఉంటుంది. ఇది ధరించిన తర్వాత ఆ రోజు సాధ్యమైనంత వరకు కూడా చంద్రునికి సంబంధించిన మంత్రాన్ని ఓం చంద్రాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ రోజు చంద్రుడికి కేజీ పావు బియ్యం పంతులు గారికి ఎవరికైనా సరే దానం ఇవ్వండి, లేదనుకుంటే ఎవరికైనా సరే ఒక పేదలకి ఆ రోజు శుభ్రంగా భోజనం పెట్టడం అనేది చేయడం అనేది చేయండి. అలాగే ఆ రోజు సాధ్యమైనంత వరకు కూడా నువ్వుల పదార్థాలు కానీ నూనె సంబంధించిన పదార్థాలు కూడా వాటిని మీరు ఆ రోజు దూరంగా ఉంచండి. అలానే నలుపు నీలం ఆ రంగు సంబంధించిన వస్త్రాలు కూడా ఆ రోజు ధరించకండి. సాధ్యమైనంత వరకు తెలుపు కానీ పసుపు రంగు కలర్లో ఉన్న వస్త్రాలు మీరు ధరించండి. ఈ విధంగా ఒక నలభై రోజులు, అంటే ఈ నలభై రోజుల్లో ఎన్ని సోమవారాలు వస్తాయో అదే అదే రోజు పౌర్ణమి ఏదైతే ఏ ఏ పౌర్ణమి వస్తున్నాయో ఆ రోజు కూడా ఈ నియమాలు పాటించినట్లయితే చంద్రుడికి సంబంధించిన యొక్క ప్రభావం మనకి మంచిగా మంచిగా అది మనకి మంచి ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే చంద్రుడు ఎప్పుడైతే కొంచెం ఆ గతంలో చెప్పుకున్నాం కదా, నీచ స్థితిలో ఉండడం కానీ పాపగ్రహాలతో చూడబడిన వాటి యొక్క దుష్ప్రభావాలను తొలగి మంచి ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇదండి ముత్యం ధరించడం వల్ల వాటి వల్ల కలిగే లాభాలు, వాటిని ఏ విధంగా మనం ధరించాలి, వాటికి సంబంధించి నియమాలు ఏ విధంగా పాటించాలి, వాటికి సంబంధించిన రెమెడీస్ ఏంటనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించడం జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులకు కానీ ఈ యొక్క వీడియోని షేర్ చేసినట్లయితే వా ఎవరైనా వీటికి సంబంధించిన, అంటే ఈ రెండో చంద్రుడికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ చంద్రగ్రహానికి సంబంధించిన జాతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా వారి మంచిగా ఈ వీడియో అనేది ఉపయోగపడడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.